My smile is smiling again. <laughs> I like that. My
జీవితంలో అన్ని బాధల్ని మర్చిపోయి మళ్ళీ నవ్వుతున్నాను, దానికి కారణం ఈ వ్యక్తి అంటూ తన ఫ్రెండ్ ఫోటోని సోషల్ మీడియాలో షేర్ చేసింది. రోహిత్ నాకు జీవితంలో ఎలా బ్రతకాలి, ఒడిదుడుకుల్ని ఎదుర్కొనేవాలి అనేది చాలా క్లియర్గా తెలియచేశాడు అంటూ సమంత ఎమోషనల్ అయింది. సమంత నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత సోషల్ మీడియాలో కాస్త ఇనాక్టివ్ అయింది. తన పెదాలపైన చిరునవ్వు అన్నది పూర్తిగా కనుమరుగైందని చెప్పాలి. కొన్ని అనారోగ్య సమస్యల కారణంగా సినిమాలకు కూడా పూర్తిగా దూరమైంది. అయితే ప్రస్తుతం సమంత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడంతో పాటు చాలా మంచి అడ్వైజెస్ని కూడా ఇస్తుంది జనాలకు. ఇక సోషల్ యాక్టివిటీస్తో మరింత బిజీగా మారిందని చెప్పాలి. ఇక నాగచైతన్య రెండో వివాహం చేసుకుని తన లైఫ్లో బిజీగా మారినా సరే సమంత మాత్రం ఆ జ్ఞాపకాలతో బాధపడుతుందంటూ నెటిజన్లు సమంత పైన ఇప్పటికీ కూడా చాలా మంది బాధలు బాధ తెలియచేస్తున్నారు. అయితే సమంత మాత్రం జనాలతో మాట్లాడుతూ నిన్న మళ్ళీ నా నవ్వు తిరిగి వచ్చింది అంటే దానికి కారణం ఇతనే అంటూ స్నేహితుడి ఫోటోని షేర్ చేసింది. అలానే నేను నవ్వుతాను, ఇకపైన నవ్వుతూనే బ్రతుకుతాను అంటూ నవ్వుతూ కొన్ని వీడియోస్ని కూడా అభిమానులతో షేర్ చేసింది. మరి సమంత ఇలా నవ్వుతూ కనిపించడంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్స్లో చెప్పండి.